నాకు ఎలాంటి సంబంధం లేని దాని మీద వాళ్ళ ఇంట్లో మనిషిని వాళ్ళే చంపుకొని ఆ రోజు ఆదినారాయణ రెడ్డి కానీ బీటెక్ రవి కానీ ఏదైతే ఈరోజు అవినాష్ రెడ్డి మాట్లాడేటప్పుడు ఆయన వెనకలు ఉన్నాడో సతీష్ రెడ్డి మీద కూడా ఆ రోజు ఫస్ట్ ప్రధానంగా ఆరోపణ చేశాను అంటే ఏ సంబంధం లేని మమ్మల్ని రెడ్డి కేసులో దాని గురించి మాట్లాడి ఆ ఎలక్షన్ టైంలో అప్పుడు నేను ఎంపీగా అప్పుడు పోటీ చేసిన ఈ వివేకానంద ఎఫెక్ట్ ఎఫెక్టు రెడ్డి మటర్ వల్లనే కూడా నాకు బాగా డ్యామేజ్ అయ్యి తర్వాత నా నేను ఎప్పుడూ తర్వాత ఓడిపోలేదు ఆ తర్వాత నేను ఆ రోజు ఆ ఎన్నికల్లో ఓడిపోవాల్సి వచ్చింది అంటే మీ ఇంట్లో మనిషిని మీరే చంపుకొని నింద మా మీద వేసి మమ్మల్ని ఇంత అన్పాపులర్ చేసి కడప జిల్లా ప్రజల దృష్టిలో మమ్మల్ని విలన్లుగా ఆ రోజు చిత్రీకరించి చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇదంతా మీరు ముందు ఆయన మీద చేసినారు కాబట్టి ఆయన ఇప్పుడు ఏదన్నా కానీ పులిందుల పులిందుల గురించి దాని గురించి ఏదన్నా కానీ మాట్లాడాల్సి వస్తుంది ఇంకోటి ఏంటంటే మాట్లాడితే ఆయన ఏదో వేరే రకంగా అన్నట్టు పులిందులలో ప్రజలు పులు ఆయన అనేది వైఎస్ ఇంట్లో ఉండే పుల్ల గురించి ఆయన మాట్లాడింది కాదని కామన్గా అందరి ప్రజలకు వృద్ధి ఇక్కడేదో ఒక యూనిటీ మాదిరి తీసుకొని ఆయన ఏదో పులిందుల ప్రజలు అన్నట్టు కాదు మీరు పులిందుల వాళ్ళు వైయస్ వాళ్ళు అంట పుల్లు అంటారు కదా అని ఆయన మాట్లాడాం ఇంకో ఆయన వచ్చి సతీష్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు నువ్వేం పెద్ద పుడింగివా మేము నువ్వేదన్నా చేస్తే అని సతీష్ రెడ్డి గారు ఆయన పుడింగి కాకపోతే ఏమైంది ఆయన రెండు వేల నాలుగు నుంచి ఇప్పటికి ఎమ్మెల్యేగా నాలుగు సార్లు పోటీ చేశాడు నాలుగు సార్లు గెలిచాడు ఆ మాట్లాడిన వ్యక్తి సతీష్ రెడ్డి గారు ఐదు సార్లు పోటీ చేసి ఐదు సార్లు ఓడిపినారు మళ్ళీ ఆయన పట్టుకొని నువ్వు పెద్ద పుడింగివా మేము ఇక్కడ గాజులు దొనుక్కున్నావా ఆ తర్వాత అది ఇది ఆయన మాట్లాడతాడు ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఏ సంబంధము లేని ఆదినారాయణ రెడ్డి గారి మీద నా మీద కానీ రెడ్డి కేసు అనేది చేసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారు కాబట్టి ప్లస్ అది కాక జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక పులిందుల పులిందుల స్థాయి లీడర్ కాదు కదా ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినాడు ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడు రాష్ట్ర స్థాయి నాయకుడు అయినప్పుడు ప్రతి నియోజకవర్గం నుంచి ప్రతి ఎమ్మెల్యే కూడా ఆయన మీద విమర్శిస్తాడు ఆయన కుటుంబ సభ్యుల మీద తప్పు ఉంటే విమర్శిస్తాడు దానికి నీకు ఏం సంబంధం అది ఇది అని మాట్లాడడంలో అసలు దాంట్లో అర్థమే లేదు అంటే వాళ్ళు మీరు ఆయన దీంట్లోకి లాగి ఆయన మీద ఏందంటే ఆభాడాలు వేసి ఆయన మీద కానీ నా మీద కానీ నిజంగా మాకు ఎలాంటి సంబంధం లేదు ఆ రోజు ఏడు గంటల పదహైదు ఏడు గంటలకు నాకు విషయం తెలిస్తే నేను అప్పట్లో ఇన్ఛార్జిగా ఉండే సతీష్ రెడ్డి గారికి కూడా ఫోన్ చేసి ఇద్దరం కలిసి చూను పోవాలనుకున్నాం రెడ్డిని మేము చూడ్ పోవాలనుకునే లోపలనే సతీష్ రెడ్డి మీద నా మీద ఆది నాడున్న మీద వివేకానంద రెడ్డి ఇష్యూలు ఆరోపణలు చేశారు కాబట్టి మీరు మమ్మల్ని దీంట్లోకి లాగి ఈరోజు ఆయన పులిందలకేం సంబంధం ఈయనకేం సంబంధం అది ఇది మాట్లాడడాము ఆయన ఇంకా ఎంపీ గారు ఒక స్టెప్పు ముందుకు పోయి ఏదో సంవయనంగా ఉండము మా కార్యకర్త సమయనం కాకుండా ఏం పీక్కుతారో వచ్చి పీకోండి నీకు చేతన్యం చేసుకోండి మీ ఇంటికి వస్తామంటే తాడిపత్రిలో ఇట్లే ఒకరి ఇంట్లోకి పోయి అది ఇప్పటికీ రావణ కాష్టంలో రగులుతానే ఉంది తాడిపత్రి ఎందుకు ఆ రోజు అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయినారని ఇప్పటికీ ఇంకా గొడవలు రావణ కాష్టం రగులతోంది ఆ పరిస్థితి మీరు తెచ్చుకుంటామంటే రాండి అయినా ముందు ఆ దేవుగుళ్ళు వాళ్ళ ఇంటికి పోయే ముందు ఈడ బీటెక్ రవి ఇంటికి వచ్చి ఈడ చూసుకొని కదా మీరు పోవాల్సింది ఇంకా రెడ్డి గారు మాట్లాడతారు చాలా టెక్నికల్గా చాలా ఇదిగా అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అన్నట్లు రాజశేఖర రెడ్డి హయాంలో గొడవలు ఎన్ని జరిగినాయంట జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా ప్రజాస్వామ్యబద్ధంగా చాలా ఇది ఉందని చాలా టెక్నిక్ గా మాట్లాడతాడు ఇంత టాక్టిక్గా ఇంత లౌక్యంగా మాట్లాడే సతీష్ రెడ్డి గతంలో ఇట్లే మాట్లాడతానంటే పులివెందుల్లో ఏదో లో మనం గడ్డెక్కేవాళ్ళం అంత లౌక్యంగా అంటే ఇప్పుడు రాజశేఖరు డెటూ లేడు రాజశేఖర రెడ్డిని పొగిన తిట్టినందు వల్ల ఏమి ఇబ్బంది లేదు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రజాస్వామ్యవాదిగా చిత్రీకరిస్తే ఈయనకు బెనిఫిట్ ఉంటుంది ఒకటి ఏదన్నా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించాలి కదా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సరే జరిగింది అనుకో రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఈడ పొలివిందల ఎమ్మెల్యేగా సీఎం అభ్యర్థిగా పోటీ చేసేటప్పుడు సొంతం నీకు బావైతాడో బావనిదవుతాడో శ్రీనివాసరెడ్డి ఎంపీ ఎంపీగా నిలవన్నాడు సాయంత్రం నాలుగున్నర అప్పుడు రవీంద్ర నా స్కూల్లో ఏం జరిగిందో సతీశ్రెడ్డినే చెప్పాలా శ్రీనివాసరెడ్డిని సతీష్ రెడ్డిని దాదాపుగా నిర్బంధించారు రోజు దాదాపుగా నిర్బంధించారు నాలుగున్నర ఐదు ఐదు గంటల తర్వాత అప్పట్లో చనిపోయాడు వివేకానంద రెడ్డి వచ్చి ఆ సమస్యను పరిష్కరించాడు రాళ్ల దాడి జరిగింది ఆ రోజు రెండు జీపులు కార్లు అద్దాలు బలగొట్టారు అందరూ వీళ్ళు సాక్షి అంటే ఈయన పెద్ద అని చెప్తాడు అంటే రాజశేఖర న్యాయంలో జరిగినాయి జగన్మోహన్ హయాంలో ఏమీ జరగలేదని ఇంకో ఎగ్జాంపుల్ కూడా రాజశేఖరెడ్డి గారు చనిపోయినాక బయ ఎలక్షన్ జరిగింది నేనే కంటెస్ట్ చేసిన కోమర్నూతల నుంచి అంబకపల్లె వరకు ఎన్ని గొడవలు ఎంత అల్లరి జరిగింది నా పక్కన సతీష్ రెడ్డి కూడా కూర్చొని ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి పక్కన నేను సతీష్ రెడ్డి కూర్చున్నాను కోమన్నూతల నుంచి మురార్ జింతల తర్వాత దిగువపల్లె అంబకపల్లె ఎంత గొడవలు ఎంతగా రాళ్ళు చంద్రబాబు నాయుడు మీదనే రాళ్ళేసినారు అప్పుడు ఎవరు హయాము జగన్మోహన్ రెడ్డి అయ్యాం కదా మళ్ళీ మాట్లాడతాడు రాంగోపల్లి ఎలక్షన్ బాగా జరిగింది రాంగోపాల్ బాగా ఎలక్షన్ బాగా జరిగితే మా మండల శాఖ అధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి మా ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి అమరు వీళ్ళంతా ఎట్ట దెబ్బలు తిన్నారు అమరు గొల్సు కూడా లాక్కుంటే ఈ రోజు కూడా మేము ఆ గొల్సు కూడా రికవర్ చేయలే అది జరిగిందని ఏమోతే నా కారు మీద దాడి చేసినారు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కాదా ఏదో పెద్ద ఈయన ఈయన ప్రజాస్వామ్యానికి ప్రతిరూపము అయినట్లు ఆ భారతమ్మ కానీ మదర్ దిశతో పోలుస్తాడు ఆయన అసలు ఏందో మాకు వేల ఏందన్నుంటే భజన చేయొచ్చు మరి ఇంత దారుణంగా ఆయన అంటే మదర్ తెరిసా ఈయన సాక్షాత్తు ఇది ప్రజాస్వామ్యం గురించి మార్ ఈ ఎంత ప్రజాస్వామ్యం ఈడ వెల్లు ముప్పై మూడు ఉంటే ముప్పై మూడు వార్డులు ఏకగ్రీవం అయ్యేంత ప్రజాస్వామ్యం పులిందల్లో ఏడు జెడ్పీటీసీలు ఉంటే ఏడు జెడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీకి ఏకగ్రీవంగా ఎన్ని ఎంపీటీసీలు ఉంటే అన్ని ఎంపీటీసీలు బ ఇంత ప్రజాస్వామ్యాన్ని ప్రపంచంలో ఎక్కడా చూసినాం మళ్ళా సతీష్ రెడ్డి గారికి ఇది కనపడుతుందో లేదో కాబట్టి ఏదన్నా ఒక ఆరోపణ ఆదినెడ్డి గారు కానీ ఇంకోరు కానీ ఎందుకు చేస్తారు మీరు అతన్ని దీంట్లోకి లాగి సంబంధం లేని వివేకానందరెడ్డి కేసులో అసలు నిజంగా చెప్తున్నా మళ్ళీ అమ్మురాజన్ ఎస్పీ గారిని మళ్ళీ పోయినాక అమ్మురాజన్ గారు నాకు క్లియర్గా చెప్పినారు హరితాలో మీది మీటింగ్ జరిగి దాంట్లో ఫిక్సప్ చేసి తర్వాత నిన్ను తర్వాత మీ ఊరికి సంబంధించిన పరమేశ్వర్లను అందరినీ ముద్దాయిలు చేయమని నాకు ఆర్డర్ కూడా ఉంది మీరు చాలా అదృష్టవంతులు సార్ మీరు సీబీఐకి పోయి సీబీఐ వచ్చిన దానివల్ల లేదు లేదంటే మాకు తప్పని తెలిసి కూడా మేము మిమ్మల్ని ముద్దాయిలుగా చేయాలి పాపం ఆ విషయం తెలియక మా ఊరు వాళ్ళు ఎంబడే ఉండారు అది వేరే విషయం అంటే ఇంత పగడ్బందీగా ఆదినారాయణ రెడ్డి గారిని కానీ మమ్మల్ని కానీ ఇరికేయాలని చూసి మీరు మాకు తెచ్చుకొని తెచ్చుకునేక ఆదినాయుడు గారు మీ గురించి మాట్లాడతారు ఆయన నాలుగు సార్లు పోటీ చేసి నాలుగు సార్లు గెలిచినాడు ఒకసారి ఎంపీకి చేసి ఓడిపినాడు నాలుగు సార్లు ఎమ్మెల్యేకి చేసి నాలుగు సార్లు గెలిచినాడు ఆయన పట్టుకొని ఇల్లు ఏందో మేము అది ఇది ఆయన ఏం చెప్తాడు నైంటీ సిక్స్ ఎలక్షన్స్లో అప్పట్లో ఇరవై ఐదు లక్షలు నేను ఖర్చు పెట్టి చేసి ఎన్నో ఓట్లు ఇది చేస్తే మీకు ఒక రకంగా రిగింగ్ అనుకోండి చేస్తే మీరు నాలుగు వేలతో బయట పడినని చెప్తారు అది తొంభై ఆరులో ఈయనకు టికెట్ ఇచ్చింది రెండు వేల నాలుగులో అవన్నీ ఎవరు ఇప్పుడు బేరీ చేస్తారు ఎవరిది తప్పు ఎవరిది కరెక్టు ఎవరు ఇదని ఇప్పుడు ఎవరు బేరీ చేస్తారు ఏం పని అంత దూరం మీకు కాబట్టి ఈ ఏందో ఎలక్షన్లలో రా నువ్వు చూస్తాం అది కాదు మాకు వేరే ఆయన ఇది అవసరం లేదు మా పులివెందులో క్యాడరు మా పులివెందులతోనే మేము ఫైట్ చేసి తప్పకుండా మున్సిపాలిటీలో మంచి రిజల్ట్ తెస్తాం ఇస్తాం అనవసరంగా దీన్ని రాద్దాంతం చేసి దీన్ని ఇష్యూ చేసుకొని పరిస్థితులుగా క్రిటికల్గా పోయేటట్టు తెచ్చుకోవద్దండి అసలు అడ్రస్ లేని నా కొడుకులు ఆనాడని కబర్దార్ అంటాడు నిన్న నాకేందో అర్థం కాలేదు అంటే ఎవరన్నా మా వాళ్ళు టెంప్ట్ అయ్యి మా కార్యకర్తలు కొడితే మళ్ళీ కొట్టామంటారు మళ్ళా దౌర్జన్యం చేశారు కొట్టారంటారు మీ మాటలు చూస్తే కోటలు అర్థం కాబట్టి అందరికీ చెప్తానా మర్యాదగా ఉండండి ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోండి ఇట్లా కబర్దారులు వాళ్ళ గురించి ఇళ్ళ గురించి ప్రెస్ మీట్లు పెట్టి ఆయన గురించి మాట్లాడితే మటుకు ఈ పరిణామాలు వేరుగా ఉంటాయి పులిందల్లో నిజంగా మీరు నిజంగా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య వాదన మీరు ప్రజాస్వామ్యాన్ని కోరుతా అంటే మీలాగా కాకుండా ప్రజాస్వామ్యాన్ని అయితే మేము కూడా పరిరక్షిస్తాం రైట్